ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నందమూరి అభిమానులకు దేవరా సినిమా నుంచి అప్డేట్ రావడమే ఆలస్యం. ఇక ఆ అప్డేట్ను ఓ రేంజ్లో చూపెట్టారని చెప్పొచ్చు. ఇక దేవరా సినిమా నుంచి సెకండ్ సింగిల్ చుట్టుమల్లె అనే సాంగ్ రిలీజ్ అయ్యింది. ఈ సాంగ్ ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. ముఖ్యంగా సాంగ్లో విజువల్స్ కానీ, jhanvi Kapoor జూనియర్ ఎన్టీఆర్ రొమాన్స్ కానీ అదిరిపోయిందని అంటున్నారు అభిమానులందరూ. అలాగే వీరిద్దరి కోఆర్డినేషన్ స్టెప్స్ కూడా ఆసక్తికరంగా అనిపిస్తున్నాయని సినీ ప్రేక్షకులు, అదేవిధంగా సగటు ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క సాంగ్ వింటుంటే చాలా అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే రామజోగయ్య శాస్త్రి గారి యొక్క సాహిత్యం అందించిన ఈ యొక్క సాంగ్కి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించడం జరిగింది. శిల్పారావు ఆలపించిన ఈ యొక్క సాంగ్ పల్లవి చరణాలు ఎలా ఉన్నాయి అంటే చూస్తేనే ఇక అదేవిధంగా వింటుంటే మాత్రం ఓ రకంగా అనిపిస్తుందని చెప్పొచ్చు. అంతే చాలా అద్భుతంగా, చాలా రొమాంటిక్గా, అదేవిధంగా ఆ యొక్క విజువల్ చూస్తున్నంతసేపు అలా చూస్తున్నట్టుగానే ఉంది. మరి అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్, అదేవిధంగా jhanvi Kapoor గారి యొక్క గ్లామర్, అదేవిధంగా ఆ యొక్క బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ అదిరిపోయాయని చెప్పొచ్చు. చుట్టమల్లె చుట్టేస్తుంది తొంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీలోకమే నా మైమరపు, చేతనైతే నువ్వే నన్నాపు అంటూ సాగే ఈ యొక్క పల్లవి కానీ అదేవిధంగా చరణాలు కానీ అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. రా నా ఇద్దర కులాసా నీ కళ్ళకిచ్చేస్తా, నీకోసం వయసు వాకిలి కాశ, రా నా ఆశలు పోగేసా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేశా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది వయ్యారం, ఓని కట్టింది గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది అంటూ ఇలా చాలా అద్భుతంగా లిరిక్స్ ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క లిరిక్స్ చూడడమే కాకుండా ఇందులో జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క అదేవిధంగా jhanvi Kapoor యొక్క స్టెప్స్ అదిరిపోయాయని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క డ్యాన్స్ అదేవిధంగా ఈ యొక్క ఆడియో క్లిప్ విన్నటువంటి శేఖర్ మాస్టర్ గారు వీరి పైన ప్రశంసలు కురిపించడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చెబుతూ ఉంటారు. అలాంటి యాక్టర్ నేను ఎప్పుడు చూడలేదని, అదేవిధంగా సాంగ్ మాత్రం ఓ రేంజ్ లో దూసుకెళ్తూ ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క డ్యాన్స్ కానీ అదేవిధంగా అతని యొక్క ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయంటూ జానీ మాస్ శేఖర్ మాస్టర్ గారు ప్రశంసలు కురిపించిన తీరు చూస్తే మాత్రం ఇక అందరూ కూడా ఈ యొక్క సాంగ్.